మే నెల 23వ తారీఖు పునీత కోర్సికా జూలియమ్మ గారి పండగ. పునీత కోర్సికా జూలియా గారు స్పెయిన్ దేశంలో కార్తిజీనాలో మంచి కుటుంబంలో పుట్టినవారు. 5వ శతాబ్దంలో జీవించారు. అయితే బానిస దొంగలు ఆమెను అపహరించి తీసుకుని పోయి ఒక సిరియా వ్యాపారస్తుడైన యూసిబియస్ అనువానికి అమ్మేశారు. ఆ రోజుల్లో అనగా క్రీస్తు శకం 439లో జెనెసెరిక్ వారు కార్తేగే ప్రాంతాన్ని ఆక్రమించారు. అందువల్ల సిరియా వ్యాపారి తన బానిస పిల్ల జూలియమ్మను వెంటబెట్టుకొని జర్మనీలోని గౌల్ఫ్ పట్టణం చేరుకోవటానికి సముద్ర ఓడలో ప్రయాణం చేస్తున్నారు. ఆ ఓడ కేప్ కోస్ ద్వీపాల ప్రాంతంలోని ఉత్తర కోర్సికా దీవిలో మజిలీ చేసింది. ఓడలోని వారు అందరూ దిగి ఆ దివి దేవతల ముందు బలులర్పించి పూజలు చేశారు. ఓడలో ఉన్న జూలియమ్మ ఇది ఎరిగి ఓడ దిగి రాలేదు. ఆమె ఒక క్రైస్తవురాలని దివి గవర్నర్ ఫెలిక్స్కు తెలిసింది. ఆగ్రహించి ఆమెని దింపించి విగ్రహాలకు మ్రొక్కమని ఆజ్ఞాపించాడు. అందుకు ఆమె అంగీకరించలేదు. తమ దేవతలను ఆరాధిస్తే స్వేచ్ఛ ప్రసాదించగలనని అన్నాడు. అనేక ప్రలోభాలు పెట్టాడు. అయినా ఆ బాలిక క్రీస్తే దేవుడు, ఆ దేవునికే ఆరాధన చెల్లుతుంది అని సాక్ష్యమిచ్చింది. అందుకు ఫెలిక్స్ జూలియమ్మ గారిని నిర్బంధింపజేశాడు. చాలా కాలం పాటు ఆమెను బానిసగా పనిచేయిస్తూ హింసిస్తూ క్రీస్తుని విడిచిపెట్టేటట్లు శతప్రయత్నం చేశాడు. ఫెలిక్సు ఆయన అనుచరులు విసుగు చెందారు. ఆయమ్మ గట్టి విశ్వాసానికి వారికేం పాలు పోలేదు. వారే ఆమెను చంపారని కొందరంటే, కాదు, 100 సంవత్సరాలు జూలియమ్మ గారు ఆ దివిలోనే బానిసగా పనిచేసి సముద్ర దొంగల చేతిలో హతురాలైందని కొందరంటారు. ఏమైతేనేం జూలియమ్మ గారు క్రీస్తు విశ్వాసం కోసం జీవించి వేదసాక్షి అయ్యారు. తాను దేవునికి శ్రీసభకు మాత్రమే బానిసను అని ఆయమ్మ సాక్షింపగలిగారు. వారిని కోర్సిక దీవి పాలక పునీతురాలుగా శ్రీసభ నియమించింది. బంగారు మాట: క్రీస్తు యేసునందు భక్తిగల జీవితంను గడపదలిచిన వారు అందరూ హింసింపబడుదురు. పునీత కోర్సిక జూలియమ్మ గారా, మా కొరకు ప్రార్థించండి.